Hi friends, good morning. మనకైతే ఒక కామెంట్ వచ్చింది, అన్నా ఏ శాలరీకి ఎంత ఇంక్రిమెంట్ ఇస్తారని చెప్పేసి ఒక ఫ్రెండ్ అయితే అడగడం జరిగింది. దానికి సంబంధించినటువంటి ఒక షార్ట్ అయితే పెడతానని చెప్పేసి అన్నాను. దానికి సంబంధించినటువంటి షార్ట్ అయితే మీకోసం పెడుతున్నాను, ఒకసారి చూడండి. ప్రతి ఇయర్ మనకైతే ఒక ఇంక్రిమెంట్ పడుతుంది అన్నమాట. ప్రతి సంవత్సరం ఒక ఇంక్రిమెంట్ ఉంటుంది. అయితే ఆ ఇంక్రిమెంట్ ఎలా ఉంటుందంటే బేసిక్ని బట్టి ఇంక్రిమెంట్ పెరుగుద్ది అనమాట. ప్రతి ఇయరు ఇంక్రిమెంట్ పెరుగుద్ది. ఆ ఇంక్రిమెంట్ ఎలా పెరుగుద్ది అంటే ప్రతి ఇయర్ అనమాట పెరుగుద్ది. మన basic ఎంత అయితే ఉంటుందో ఆ బేసిక్ని బట్టి ఇంక్రిమెంట్ అయితే జరుగుతుంది. నేనైతే మీకు దానికి సంబంధించిన షార్ట్ అయితే పెట్టాను చూడండి. ఇరవై వేల నుంచి ఇరవై ఒక్క వేల రెండు వందల వరకు మీరు చూస్తే ఆరు వందలు ఉంటుందని చెప్పేసి అన్నాను. ఇరవై ఒక్క వేల ఎనిమిది వందల నుంచి ఇరవై మూడు వేల నూట డెబ్బైకి ఆరు వందల అరవై. అదే ప్రజెంట్ మీరు వెళ్తారు కదా, మీకు ఏడు వందల ఇరవై రూపాయలు ఉంటుందన్నమాట. training వెళ్ళేటప్పుడు మీకు ఏడు వందల చూడండి, అది ఏడు వందల ఇరవై రూపాయలు మీకు ఉంటుంది. ఒకవేళ నా బేసిక్ని చూసుకుంటే నా basic పదకొండు వందల డెబ్బై రూపాయలు అనమాట. నా basic వచ్చేటువంటి ఇంక్రిమెంటు పదకొండు వందల డెబ్బై రూపాయలు ఇలాగనమాట. basic పెరిగే కొలది ఇంక్రిమెంట్ కూడా పెరుగుతుంటుంది, ఇంక్రీజ్ అవుతుంటుంది. చూడండి మీరు దానికి సంబంధించిన షార్ట్ ఇచ్చాను క్లియర్గా. దానికి సంబంధించిన షార్ట్ ఇచ్చి మీ జీతం ఎప్పుడు ఎంత పెరుగుద్ది, ఒకవేళ రేపు పిఆర్సీ అయితే మీ basic ఎక్కడ కూర్చుంటుంది, కూర్చున్న తర్వాత మీకు పర్ ఇయర్ అంటే ఇయర్కి వచ్చి ఇంక్రిమెంట్ ఎంత పెరుగుద్ది, దానికి సంబంధించిన షార్ట్ అయితే చాలా క్లియర్గా అయితే నేనైతే మీకు పెట్టడం జరిగింది. మీరైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళందరూ కూడా షేర్ చేయండి. ఇంకా మీకు ఏదైనా డౌట్ ఉంటే దానికి సంబంధించినటువంటి కామెంట్స్ అయితే నాతో పెట్టండి. నేను కూడా మీతో లైవ్లోకి వస్తాను. లైవ్లోకి వచ్చినాక మన అందరం కూడా మాట్లాడుకోవచ్చు. మీరైతే దీన్ని క్లియర్గా చూడండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you, thank you.